Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి పూరీలను ఇలా చూపించిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. పొంగుతూ ఎక్కువసేపు అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చదు. పిండిని ఒక్కటి ఈ విధంగా కలుపుకోండి, పూరీలు ఎంత బాగా వస్తాయో మీరే కామెంట్ చేసి చెప్తారు. ఇక లేట్ చేయకుండా simple and tasty hotel style పూరీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అదే కప్తో ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసిన తర్వాత పిండిని అంతా కూడా బాగా కలపాలి. ఇలా కొద్దిసేపు బాగా కలిపిన తర్వాత అందులో కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలపాలి. ఎంత బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే మనకి పూరీలు పొంగి అంత బాగా వస్తాయి. ఈ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకొని దీనిపై మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత చపాతీ పీట పైన ఇలా పిండిని అంతా తీసి మరలా ఒకసారి మ్యాష్ చేసుకుంటూ బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని బౌల్లోకి వేద్దాము. చపాతీ పీట పైన కొంచెం పొడి పిండిని చల్లి, గోధుమ పిండిని చల్లనండి, పొడి గోధుమ పిండిని చల్లుకొని ఒక్కొక్క బాల్ని తీసుకొని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకొని చపాతీ కర్రతో ఇలా పూరీలాగా రెడీ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదండి, అలాగని మరీ మందంగా ఉండకూడదు. మీడియంగా ఈ పూరీని తాల్చుకోవాలి. పూరీని చపాతీ కర్రతో తాల్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ బాల్ని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకోవాలి. చపాతీ పీట పైన కొంచెం పొడి గోధుమ పిండిని చల్లుకొని చపాతీ కర్రతో మధ్య మధ్యలో పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా పూరీలాగా రెడీ చేసుకోవాలి.
మరి మందంగా ఉండకూడదు, అలాగని పల్చగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఈ పూరీని రోల్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇవి ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఈ పూరి వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా స్పూన్తో మనం ఆయిల్లోకి ఇలా ప్రెస్ చేసినట్లయితే పూరి చక్కగా పొంగుతుంది. చూసారు కదా, పూరి ఎంత బాగా పొంగిందో. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి బంగారు కలర్లోకి వచ్చిన తర్వాత ఈ పూరిని తీసి వేరే ప్లేట్లోకి పెట్టేద్దాం. నేను చేసిన పూరి ప్రతి ఒక్కటి కూడా పొంగిందండి. పూరిని ఆయిల్ నుండి తీసాక స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వేరొక పూరి వేసినప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో ఆయిల్లోకి ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే పూరి చక్కగా పొంగుతుందండి. చూసారు కదా, రెండు వైపులో కూడా మంచి బంగారు రంగు వచ్చేంత వరకు పూరిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ పూరీలు రెడీ చేసుకునే ముందు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పిండిని బాగా సాఫ్ట్గా కలపకూడదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పూరీని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఈ పూరీని తాల్చుకొని ఇలా రెండు వైపులో కూడా మంచి బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, పూరీలు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. Simple and tasty hotel style puri ready అయిపోయింది. చూసారు కదా, పూరీలు ఎంత బాగా పొంగాయో. నేను చేసిన ప్రతి పూరి కూడా చక్కగా పొంగిందండి. ఈ పూరీలు ఎక్కువసేపు అయినా కూడా ఇలాగే ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, గట్టిగా అవ్వవు. నేనైతే ఇక్కడ పన్నీర్ బటర్ మసాలా కర్రీతో సర్వ్ చేసుకున్నానండి. ఈ కాంబినేషన్ సూపర్గా ఉంది. తింటుంటే అచ్చం హోటల్లో తిన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, పూరి ఎంత సాఫ్ట్గా ఉందో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.